Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చెన్నూరు నియోజకవర్గంలోని ఐకేపీ డీసీఎంఎస్ సెంటర్ల వద్ద ఉన్న ధాన్యాన్ని ప్రతి ఒక్క గింజ కొనుగోలు జరిగే విధంగా చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి అధికారులను ఆదేశించి కొనుగోలు జరుపుతూ ముందుకు వెళ్లడం జరుగుతుంది. ఎక్కడ రైతులు ఇబ్బంది కలగకుండా మా MLA వివేక్ సార్ చర్యలు తీసుకుంటానన్నారు. రైతులందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు ఇబ్బందులు జరిగాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో వివేక్ మా ధాన్యాన్ని సక్రమంగా కొనుగోలు చేస్తూ ఇబ్బందులు జరగకుండా చూస్తున్నారని రైతులు చెప్తున్నారు.
పొలం కాడికి ఎన్నిసార్లు పోలే, సెంటర్ కాడికి ఎన్నిసార్లు వస్తున్నాయి.
కాదురా రాజు, అకాల వర్షం దానికి
అమెరికాలో ఉంటే అయిపోతుందా?
లే లే మాట్లాడండి, అన్నీ మీకు కరెక్ట్గా చేస్తాడు. ఏ ఒక్క గింజ కూడా మీకు నిలువ ఉంచారు, అన్ని కొంట పోతారు.
కొంట పోతాడని మొలకత్తాను కాదు.
అరే మొలకత్తాయి అంటే నీరు కప్పుకోరా, నువ్వు దానం చేసినాక
లే అన్ని మొలక వచ్చిన గింజలు కూడా కొంటారట.
ఇగో
పని తెలుసుకుంటావు ఇటుకుంటావా?
లే మీకు కొంటాడే మీటర్ కానీ
ఇంకా ఇంకా అన్న ఇంకా అన్నం తినలేక ఇవాళ అయింది అనుకో
అరే అందరూ
లే
కోసం.
అరే రైతు మరి ఆయన కూడా కంపెనీ పెట్టి అన్నం తినకుండా ఆయన తిరుగుతాడు మరి.
మీకు మొలక వచ్చిన గింజలు కూడా సార్ కొంటారట, అన్ని చేస్తారట సార్. అయితే ఈ రెండు మూడు రోజుల నుంచి అకాల వర్షాల కారణంగా కొంచెం కొంత మరి రవాణా వ్యవస్థలల్లో ఇబ్బంది కలిగి లారీలు రావడం లేదు. దానికి మరి బీఆర్ఎస్ నాయకులు పనిగట్టుకొని మరి వివేక్ వెంకటస్వామి గారు మరి లారీలు పంపిస్తలేడు, ధాన్యం కొనుగోలు చేస్తలేరు, ధాన్యం పోతలేదని అవ అవాక్కులు చెవాక్కులు పలుకుతున్నారు. కానీ ఇవన్నీ కూడా బురద ప్రయత్నం తప్ప ఇక్కడ చెన్నూరు మండలం నుంచి ప్రతి ఒక్క ఐకేపీ సెంటర్ నుంచి ప్రతి ఒక్క గింజ కూడా మరి ప్రభుత్వం కొనుగోలు జరుగుతున్నది. మా వివేక్ వెంకటస్వామి గారు ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో అధికారులతో నాయకులతో మాట్లాడి ప్రతి ఒక్క గింజను కూడా తాళ్ళు రాకుండా తాళ్ళు వచ్చినా కూడా మరి మొలకలు వచ్చినా కూడా ఏ ప్రతి ఒక్క గింజను కొనుగోలు చేయాలని అధికారులతో చెప్పి ప్రతి ఒక్క గింజను కొనుగోలు చేయడం జరుగుతున్నది. కావలసుకొని రైతుల దగ్గర కొనుగోలు చేయడం జరుగుతున్నది. కావలసుకొని కొందరు బీఆర్ఎస్ నాయకులు ఈ విధమైన బురదల ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో తొమ్మిది వేల ఎకరాల వరకు మూడు సంవత్సరాల నుంచి పంట నీట మునిగితే ఈ గత ఎమ్మెల్యే బాల్కసుమన్ గారు, మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ గారు మరి <clears throat> రైతుల పక్షం నిలబడి ఏ ఒక్కరోజు కూడా మాట్లాడే సందర్భాలు లేవు. కోటపల్లి మండలం నుంచి కామర లింగయ్య చనిపోతే ఆ రైతుల పక్షం నిలబడిన సందర్భాలు లేవు. చెన్నూరు మండలం చెన్నూరు టౌన్ నుంచి కమల రాజేష్ అనేది చనిపోతే ఆ రైతుకు ఎటువంటి నష్టపరిహారం చెల్లించలేదు. మరి కావాల్సుకొని ఇప్పుడు మరి రైతులకు ఏదో ఉద్ధరిస్తాము, రైతుల పక్షాన మా ప్రభుత్వం ఉన్నదని మరి ఏదో ప్రగల్భాలు పలుకుతున్నారు తప్ప రైతులకు మీరు చిన్న సీసమెత్తు కూడా చేసే సందర్భాలు లేవు. ఎక్కడికక్కడ మరి ఇక్కడ చూడండి, మరి ఇప్పుడు కుప్పలు ఉన్నాయి, ప్రతి ఒక్క గింజ కూడా కొనుగోలు జరుగుతున్నది. మరి ఇక్కడ మరి కొనుగోలు జరగకుంటే ఇక్కడ కుప్పలు కుప్పలు మరి ధాన్యం ఉంటుండే. మరి ఇక్కడ ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ధాన్యం వెళుతున్నది, కావాల్సుకొని రవాణా వెళ్తున్నది. ఈ అకాల వర్షాల కారణంగా ఈ ఒక్కరోజు రెండు రోజులు <coughs> ఆగిపోవడంతో ఈ బీఆర్ఎస్ నాయకులు అవాకులు చెవాకులు జరుగుతున్నాయి. కానీ బురదల ప్రయత్నం చేస్తున్నారు. కానీ మా ఎమ్మెల్యే మా మా MLA వివేక్ వెంకటస్వామి గారు చిత్తశుద్ధితో పనిచేసే వ్యక్తి. గతంలో కూడా మరి అధికారం లేకున్నా కూడా మరి హైదరాబాద్లో మరి హైదరాబాద్లో మరి ధర్నా చౌరస్తా దగ్గర రైతుల కోసం పోరాటం చేసిన వ్యక్తి మా వివేక్ వెంకటస్వామి గారు. మరి చెన్నూరు నియోజకవర్గం నుంచి మరి ఢిల్లీకి కూడా రైతులందరినీ తీసుకుపోయి జంతర్ మంతర్ దగ్గర రైతుల పక్షం నిలబడి పోరాటం చేసిన వ్యక్తి మా వివేక్ వెంకటస్వామి గారు. రైతుల కష్టాలు, రైతుల పడుతున్న బాధలను, కష్టం కష్టాలను కూడా అర్థం చేసుకునే వ్యక్తి మా వివేక్ వెంకటస్వామి గారు. ప్రతి ఒక్క రైతు కూడా న్యాయం చేసే వ్యక్తి మా వివేక్ వెంకటస్వామి గారు ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్క ధాన్యాన్ని కూడా మా వివేక్ వెంకటస్వామి గారు కొనుగోలు చేస్తాడు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడిండు, ఎక్కడికక్కడ ధాన్యాలు కొనుగోలు జరిగే విధంగా చర్యలు తీసుకున్న ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.